అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేసేందుకు సిద్ధమైపోయింది. ఇక అర్హులైన రైతు కుటుంబాలకు సంవత్సరానికి 20,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని చెప్పి హామీ ఇచ్చారు కదా, దాని ప్రకారం డబ్బులు అయితే వేయబోతుంది. మొదటి విడతగా ఈ నెల 20న 7,000 రూపాయలు అయితే అందజేయబోతుంది ఏపీ ప్రభుత్వం. ఈ పథకం ద్వారా ఎందరో రైతుల జీవితాల్లో వెలుగులు నింపడానికి ప్రభుత్వం కృషి చేస్తుందన్నమాట. మరి ఈ నెల 19న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలపైన చర్చించి రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం డేట్ అనేది, ఫైనల్ డేట్ అనేది 19వ తారీఖున ఫిక్స్ అయితే చేయబోతోంది. మరి ఏ రైతులకు మనకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే డబ్బులు వేస్తారు, ఒకవేళ డబ్బులు పడకపోతే ఏం చేయాలి, అర్హుల జాబితాలో ఇప్పటికే చెక్ చేసుకున్నారు చాలామంది రైతులు, మరి అర్హుల జాబితాలో పేర్లు లేకపోతే ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎవరైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింకును మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ను మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. తప్పకుండా వెంటనే కూడా ఇలా చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక ఏపీ ప్రభుత్వం సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా అమలు చేస్తుంది. ముఖ్యంగా రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం అమలుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఈ పథకం ద్వారా అర్హులైనటువంటి రైతు కుటుంబాలకు సంవత్సరానికి 20,000 రూపాయలను 3 విడతల్లో ఆర్థిక సాయం అందజేయనుంది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తము మనకు 45.71 లక్షల రైతు కుటుంబాలను ప్రభుత్వం అర్హులుగా గుర్తించింది. ఈ నెల 20న రైతులకు పిఎం కిసాన్ కింద 20,000 అంటే సంవత్సరానికి 2,000, అలాగే రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000, మొత్తం కలిపి 7,000 అందజేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు గతంలో. కానీ ఇక్కడ ఏంటంటే మనకి ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్న రైతుల సంఖ్య పెరిగింది. అలాగే ఇప్పుడు మనకు 19వ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది. మరి 19వ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని మరి ఈ నెల చివరిలో ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి డేట్ అయితే ఫిక్స్ చేయబోతున్నారన్నమాట. మరి ఈ విధంగా PM Kisan 20 విడత 2000 రూపాయలు వస్తే అన్నదాత సుఖీభవ 5000, రెండు కలిపి 7000 రూపాయలను రైతులకు అందజేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా మనకు కీలక ప్రకటన అయితే చేయబోతుంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం మనకు 5000, కేంద్ర ప్రభుత్వం 2000 కలిపి 7000 ఇవ్వాలని ప్లాన్ చేశారు. మూడో విడతగా ఇట్లా విడతల వారీగా అంటే 3 విడతల్లో ఈ యొక్క సహాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక సుమారు రాష్ట్రంలో మనకు కొన్ని లక్షల మంది రైతులు అయితే ఉన్నారు. వీరిలో ప్రజాప్రతినిధులు, ఆదాయ పన్ను చెల్లించేవారు, వ్యవసాయేతర అవసరాలకు భూమిని ఉపయోగిస్తున్నవారు, వీరందరినీ ఈ పథకం నుండి తొలగించారు. ఇక ఆధార్ సీడింగ్ ఆధారంగా ప్రభుత్వ ఉద్యోగులు, ఆదాయ పన్ను చెల్లించేవారు, నెలకు 10,000 కన్నా అధికంగా పెన్షన్లు పొందేవారిని గుర్తిస్తారు. రైతు సేవా కేంద్రాల వారీగా పరిశీలించి 79 లక్షల మందిని మనకు రైతులకు అన్నదాత సుఖీభవ పరిధిలోకి వస్తారని ప్రభుత్వం ప్రస్తుతానికి తేల్చిందండి. దాదాపు 90 లక్షల మంది ఉంటే ఇందులో అనర్హులు ఉన్న వారు అందరినీ కలిపి వారిని తొలగించేసి ఒక 79 లక్షల మందికి ఈ యొక్క పథకం వస్తుందని చెప్పి అంచనా వేయడం అయితే జరిగింది. ఇక కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుని ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతుంది. 6 దశల్లో పరిశీలించిన తర్వాతే మనకు డబ్బులు అయితే రైతులకు వేయబోతుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ పూర్తి చేసినటువంటి రైతుల బ్యాంకు అకౌంట్లలో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే జమ చేస్తారు. మరి అటవీ భూముల పట్టాలు పొందిన రైతులకు కూడా అన్నదాత సుఖీభవ పథకం కింద సాయం అయితే అందుతుంది. మరి అన్నదాత సుఖీభవ పథకాన్ని కౌలు రైతులకు కూడా వర్తింపజేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన విషయం మనందరికీ కూడా తెలిసిందే. అయితే ప్రభుత్వం కౌలు రైతులకు గుర్తింపు కార్డులు జారీ చేయాల్సి ఉంది. అయితే వీరి పంట కాలం మొదలయ్యాక వారిని గుర్తించి జాబితాలు తయారు చేసిన అనంతరం వారికి కూడా అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం 20,000 అయితే అందిస్తుంది. మొత్తానికి ఈ నెల 19న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి డేట్ అయితే ఫిక్స్ చేస్తారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. తర్వాత మనకు ఈ యొక్క పథకాన్ని విడుదల చేయడం జరుగుతుంది. ఇప్పటికే చాలామంది రైతులు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారంతా కూడా ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ కీలక ప్రకటన అయితే జారీ చేసి దాని ప్రకారం మనకి ఇక్కడ డబ్బులను అయితే వేయబోతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. అన్నదాత సుఖీభవ, PM Kisan పథకాల ద్వారా మనకు ఎవరైతే అర్హత ఉండి ఈకేవైసీ మరియు NPCI link అనేది చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. మిగిలినటువంటి వారికి డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి ఇవన్నీ కూడా తెలుసుకోండి. ఇవన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారమే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే మనకు జమ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క డబ్బులు జమ కాని వారందరూ కూడా, అంటే ఏదైతే అనర్హత కారణంగా గతంలో ఏదైనా మీకు కారణాల వల్ల డబ్బులు పడకుండా ఉంటే వారికి ఇప్పుడు మళ్ళీ కూడా డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయితే అయిపోయింది. మరి ఖచ్చితంగా వీరందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బులను అయితే జమ చేయబోతోంది. అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలలో విడుదలలో భాగంగా తొలి విడత 7,000 రూపాయలను అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి క్లారిటీగా అవకాశాలను అయితే ఇచ్చింది రైతులందరికీ కూడా. చాలామంది అప్లై చేసుకున్నారు. అప్లై చేసుకోవడంతో పాటు ఈకేవైసీ చేసుకున్నారు. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారు. ఇవన్నీ కూడా చేసుకున్నారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. మరి రెడీగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన సాయాన్ని అయితే మీరు తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం మీకు డబ్బులను అయితే వేయబోతోంది. ఇప్పటికే ఇంకా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని రైతులు ఎవరైనా ఉంటే వెంటనే కూడా పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. ప్రభుత్వం కొత్త అర్హుల జాబితా కూడా విడుదల చేసింది. కాబట్టి రైతులు ఏం చేయాలంటే అదనంగా అందించేటువంటి సాయం కోసం తప్పకుండా వాళ్ళు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క సాయం కోసం దరఖాస్తు అనేది చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అంటే ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఒకసారి దరఖాస్తు చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఇప్పటికే చాలామంది రైతులు లబ్ధి పొందారంటే 19వ విడత పిఎం కిసాన్ డబ్బులు వచ్చాయి, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి 19వ విడత ద్వారా చాలామంది రైతులు అయితే లబ్ధి పొందారు. మరి 20 విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారికి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇక్కడ 20 విడత ఒకవేళ మీకు 19 విడత రాకుండా ఉంటే 20 విడత డబ్బులతో పాటు అంటే 19 విడత డబ్బులు, 20 విడత డబ్బులు రెండు కూడా 4,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా 5,000 ఇస్తుంది. మొత్తం 9,000 రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు రైతులు ఎవరు కూడా. మరి తప్పకుండా ఈ యొక్క సహాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అప్డేట్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాయి. నేను ప్రతి సమాచారాన్ని కూడా చాలా క్లుప్తంగా చాలా వివరంగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, అలాగే రైతు గుర్తింపు కార్డును పొందడం, అలాగే మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేసుకోవడం. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ క్రాఫ్లో తప్పకుండా మీరు ఈ యొక్క పంట నమోదు అనేది చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తప్పనిసరిగా తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ నెల 26 నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సాయాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నెల 20 తారీఖున అర్హుల జాబితాలో పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తప్పనిసరిగా మీరు తీసుకోవాలి. ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పిందనమాట. మరి అర్హుల జాబితా 20 తారీఖున విడుదలవుతుంది. 20 తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీకు పేరుందా లేదో చెక్ చేసుకుని మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి. ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని రైతులుంటే, మీ బంధువులు స్నేహితులు ఎవరైనా రైతులు ఉంటే కనుక వారికి తెలియజేయండి. వారిని అప్లై చేసుకోమని చెప్పండి. అప్లై చేసుకుంటే వారికి డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి తప్పకుండా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందేటట్టయితే చేయండి. కాబట్టి ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఇవన్నీ చేసుకుని మీరు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు పొందడానికి రెడీ అయిపోండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసేసింది. మరి జూన్ నెల 12వ తారీఖు నుంచినే రైతులకు అన్నదాత సుఖీభవ, PM Kisan అలాగే ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుంది. కాబట్టి రైతులంతా కూడా రెడీగా ఉండి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు మీకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ అనేది షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.